హాయ్ అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ మీకు నేను ponnagantikura ullikaram iguru చూపించబోతున్నాను.
ponnagantikura ullikaram ఇగురికి ముఖ్యంగా కావాల్సింది ponnagantikura. ఇక్కడ నేను మూడు కట్టలు తీసుకున్నాను. అట్లే రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇక్కడ నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని సన్నని చీలికలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉల్లిపాయలని పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని ఉంచుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తర్వాత కారం వేసి ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి. ఇక పొన్నగంటి కూరని సన్నగా తురుముకొని శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. ఇది ఇగురు కాబట్టి పొన్నగంటి కూరని కొంచెం సన్నగా తురుముకుంటే బాగుంటుందన్నమాట, ఆకులు ఆకులుగా ఉండకుండా. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు నాలుగు చిన్న గంటలు ఆయిల్ అయితే వేసాను. ఇక ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు నాలుగు, అలాగే పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు మొన్నటిదాకా నేను విడివిడిగా పెట్టుకునేదాన్ని. ఇక ఈ మధ్య అయితే టైం వేస్ట్ అయిపోతుంది, అవి ఇవి వెతుక్కునేసరికైనా ఒక డబ్బాలో మొత్తం పోసి ఉంచుకుంటున్నాను. ఇలాగైతే ఈజీగా ఉంటుందన్నమాట, టైం కూడా సేవ్ అవుతుంది. ఇక తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఇక ఆకుకూర వేసుకోవాలి, పొన్నగంటి ఆకుకూరని. ఇక పొన్నగంటి ఆకు విషయానికి వస్తే ఇది ఒక మెడిసిన్ అని చెప్పొచ్చు అనమాట. ఇందులో vitamin A, vitamin C, riboflavin, potassium, magnesium, iron ఫుల్గా ఉంటాయి అనమాట. జింకు కూడా ఉంటుంది, బయోటిన్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఇది స్కిన్కి, మన కళ్ళకి చాలా మంచిది. ఇదివరకు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. ఇక కళ్ళకైతే చాలా మంచిది అనమాట. ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది పిల్లలకి వీక్లీ వన్స్ పెడితే సైట్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇక మన హెయిర్ పెరుగుదలకు కూడా ఉపయోగపడుతుందట. ఇక కూరలోకి వస్తే పొన్నగంటి ఆకు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసి గెంటెతో మొత్తం అలా కలదిప్పుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక ఇందులో ఉప్పు కానీ ఏమి వేయలేదనమాట. తర్వాత ఉల్లికారంలో వేసుకోవడమే. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆకుకూర కొంచెం డ్రైగా ఉంది, వాటర్ లేవనుకుంటే ఒక చిటికెడు వాటర్ పోసుకొని ఉడికించుకోవచ్చు. ఇక సేమ్ పొన్నగంటి ఆకుకూర ఇగురు ఎలా ఉందంటే మనం తోటకూరని ఇగురు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. గ్యాస్ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇక ఆకుకూర మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇక చూసే పని ఉండదన్నమాట. మనం ఈలోగా ఉల్లికారాన్ని పట్టుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఉల్లిగడ్డల్ని పెద్ద ముక్కలుగా కోసుకున్నాం కదా, ఉల్లి ముక్కల్ని జార్లోకి తీసుకోవాలి. అలాగే కారాన్ని వేసుకోవాలి. మనం ఎంత కారాన్ని తింటామో అంత కారం వేసుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఎక్కువ వేసానని కొంచెం కారం తక్కువ వేసాను. అలాగే సాల్ట్ వేసుకోవాలి ఇందులోనే. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేయచ్చు. నేను తర్వాత పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ కలిపాను. ఇక ఉల్లిపాయ కారాన్ని అయితే కచ్చాపచ్చాగా కావాలనుకున్న వాళ్ళు అలాగే మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతేనేమో పేస్ట్ లాగా పట్టుకోవచ్చు. ఇక పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఆకుకూర మొత్తం ఉడికిపోయి బాగా దగ్గర పడ్డది.
ఆకుకూర దగ్గర పడింది అనుకున్న తర్వాత ధనియాల జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూను వేసుకొని గెంటెతో మొత్తం కలిదిప్పుకోవాలి. ఇక ఈ కూరలో కావాలంటే శనగపప్పులను కానీ పెసరపప్పును కానీ ఉడకబెట్టుకొని అయినా కలుపుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఇక ఏ పప్పు కలపలేదనమాట, ఉల్లికారం కలిపేసి దింపేశాను. ఇక ధనియాల జీలకర్ర పొడి వేసిన తర్వాత మనం పట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి ఇందులో. ఇక ఉల్లికారం వేసిన తర్వాత గెంటెతో బాగా కలదిప్పుకుంటూ ఆకుకూరని ఉల్లికారాన్ని బాగా కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. ఇక ఏ ఏ ఆకుకూరలో అయినా కానీ మనం ఇలా ఉల్లికారం వేసుకొని ఇగురులాగా వండుకుంటే చాలా బాగుంటుంది. తోటకూరలో కూడా వండుకోవచ్చు, పాలకూరలో కూడా వండుకోవచ్చు. ఇక ఉల్లికారం కలిపిన తర్వాత అయితే మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొని మధ్య మధ్యలో ఇలా తీస్తూ కలదిప్పుకుంటూ మూత పెట్టుకోవాలి మళ్ళీ. ఇక మనం ఉల్లికారం వేసాం కదా, ఆ కారం పచ్చివాసన అనేది పోవాలన్నమాట. పచ్చివాసన పోయి బాగా ఉడికినప్పుడు మనకి స్మెల్ వస్తుంది కదా, ఇక కూర కూడా దగ్గర పడుతుంది. అలాంటప్పుడు దించుకోవాలి. ఇక ఇక తర్వాత అయితే చూడండి కూర మొత్తం బాగా దగ్గర పడ్డది. ఆయిల్ అనేది కూడా కూర నుంచి విడిపోయిందనమాట. ఇక ఇప్పుడైతే వేడివేడిగా దించేసి వేడివేడి అన్నంలో ఇక మనం పొన్నగంటి ఆకుకూర ఉల్లికారం ఇగురిని తినేయచ్చు. ఇక ఇందులో కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి అసలు వేయకుండా అచ్చం ఉల్లికారాన్ని వేసి చేసుకోవచ్చు స్పైసీగా. ఇక నేనైతే పచ్చిమిర్చి కొంచెం ఉల్లికారం కొంచెం రెండు వేసి చేశాను. ఇందులో ఉల్లికారం వేయడం వల్ల ఏంటంటే మనకైతే మంచిగా అన్నంలో చాలా బాగా కలుస్తుందనమాట. ఉల్లికారం వేయడం వల్ల టేస్ట్ కూడా బాగా పెరుగుతుందనమాట. చాలా బాగుంది అన్నంలోకి. ఇక అన్నంలోకే కాదు, చపాతీలోకి, పూరీలోకి, ఎందులోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక మీరు కూడా ఇలాగే వండుతారా లేకపోతే వెరైటీగా వండుతారా నాకు కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే ఇంకా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello hello ఆగండి, కొంచెం కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అందరు కామెంట్ పెట్టండి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు. బాయ్.